ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కార్తీక మాసంలో అనేకమైనటువంటి శాస్త్రసమ్మతమైనటువంటి విషయాలు మనం గ్రహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మంత్ర వైభవాన్ని మీకు నేను తెలియచేస్తాను. ఒకటి పంచాక్షరి, మరొకటి షడాక్షరి. ఈ రెండు మంత్రాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, అందరికీ తెలుసు కూడా. పంచాక్షరి తెలియనటువంటి వాడు ఎవడూ ఉండడు. ఏ శివాలయంకి వెళ్ళినా మనకు వినిపించేటటువంటి అద్భుతమైన మంత్రం ఎక్కువ వినిపిస్తుంది కదండి. అందుకనే దాని శక్తి సామర్థ్యాలు మనకు అర్థం కావు, మనకి అర్థం కావు, చెప్పినా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు మంత్రము అనేటటువంటి దానికి ఛందస్సు ఉంటుంది, ఋషి ఉంటాడు, శక్తి ఉంటుంది, బీజం ఉంటుంది, కీలకం ఉంటుంది. అర్థమైందా? వీర దేవత షట్ అంగములతో కూడుకున్నటువంటి దాన్ని మంత్రం అంటారు. మంత్రము అంటే మననాత్ త్రాయతి ఇతి మంత్ర. మననము చేసేటటువంటి వారిని రక్షిస్తుంది మంత్రం. ఈ కొన్ని మంత్రాలు గురువు ద్వారా గ్రహించేటటువంటివి కొన్ని ఉంటాయి. ఆ గ్రహించిన మంత్రాలను జపం చేసి ఆ జపంలో దశాంశము హోమం చేసి ఆ హోమంలో దశాంశము తర్పణని, తర్పణములో దశాంశము మార్జనిని, మార్జనలో దశాంశము బ్రాహ్మణ భోజనమని ఇలా మనము మంత్రానికి పునశ్చరణ చెప్తుంటారు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయము పంచాక్షరీ మంత్రానికి ఏమిటి? పంచాక్షరీ మంత్రానికి పంచాక్షరీ మంత్రం అనేటటువంటిదేమింది? నమ శివాయ. ఇది పంచాక్షరి మంత్రం. ఈ పంచాక్షరీ మంత్రానికి పరమాత్మ వాచకం తగిలిచ్చామనుకోండి, అది షడాక్షరి అవుతుంది. ఇక్కడ పంచాక్షరీ మంత్రంలో జీవాత్మ పరమాత్మల ఐక్యమే. ఇక్కడ ఇక్కడ మనకు నమ అనే శబ్దం జీవాత్మను తెలుపుతుంది. అలాగే శివ అనేటటువంటి నామం పరమాత్మను తెలుపుతుంది. అయ ఇది ఐక్యాన్ని తెలుపుతుంది. నమశివాయ అంటే ఏంది? జీవాత్మ పరమాత్మ ఐక్యతను చూపిస్తుంది. ఈ ఐక్యతను చూపించేటటువంటి ఈ మంత్రాన్ని ఎవడైనా జపం చేయొచ్చు. దీనికి గురువుతో సంబంధం లేదు. అయ్యో మాకు గురూపదేశం లేదండి అని వాపోపోవలసిన అవసరం లేదు. ఎందుకని? ఇది అందరికీ అర్హత ఉంది. ఇది శుద్ధ మంత్రం. అదే చెప్తాను, నా ఆస్య దీక్షాం న హోమశ్చాం న సంస్కారో న తర్పణం న కాలో నోపదేశశ్చాం సదా శుచి రయం మనుహు. స్కందపురాణం చెప్తుంది. ఇదేమిని? నాస్య దీక్ష, దీనికి దీక్ష అవసరం లేదు. దేనికి? నమశివాయ అనేటటువంటి దానికి. నా హోమశ్చ, హోమం కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇందాక చెప్పుకున్న పునశ్చరణని అలాంటి సంస్కారాలు దీనికి ఏది అవసరం లేదు. నా తర్పణం, తర్పణం కూడా అవసరం లేదండి దీనికి. నకాలో నోపదేశశ్చ, ఉపదేశంతో అసలు పనే లేదన్నారు. ఉపదేశంతో పనే లేదన్నారు. ఎందుకని? ఈ మంత్రము ఎప్పుడు కూడా శుద్ధమైనటువంటిదే అని ఇక్కడ చెప్తున్నారు. ఎవరు? నేను కాదు. స్కాందపురాణము బ్రహ్మకండ రెండవ అధ్యాయము పంచాక్షర మంత్ర మహిమ ఒకసారి తిరిగేయండి. నేను మీకు రెఫరెన్స్ ఇస్తున్నాను చూడండి. ఇదేదో నేనేదో కల్పితం చేస్తున్నాను అనుకోవచ్చు. అదేం స్వామి మీరు ఎలా చెప్తాడు గురూపదేశం లేకుండా మంత్రం చేస్తామని? కాదు, చూడండి మీరు. ఏమిటి? సంస్కృత స్కాందపురాణము బ్రహ్మకండ రెండవ అధ్యాయము పంచాక్షరి మంత్రం యొక్క వైభవం ఉంది. ఒకసారి పరిశీలించి చూడండి. ఇక ఏం చెప్తున్నాడు? ఏష పంచాక్షరో మంత్రజప్వానాం ముక్తిదాయకం సంసేవ్యతే మునిశ్రేష్ఠే అశేషై సిద్ధికాంక్షభిః అని అంటుంది అక్కడ. అంటే ఏమని? ఈ పంచాక్షరీ మంత్రమును జపించేటటువంటి వారికి ముక్తి లభిస్తుంది, ఇచ్చేది సిద్ధిని కోరే వారికి సిద్ధినిస్తుంది అని మునిశ్రేష్ఠులు చెప్తున్నారు. అంత అద్భుతమైనటువంటి మంత్రం. ఇక్కడ ఒక డౌట్ వచ్చేస్తుంది కదా, ఏమండి మేము శూద్రులము స్త్రీలము మాకు అర్హత ఉందా అనేది.
కాదు. ఇక్కడ దానికి కూడా మనకు విషయం చెప్తున్నాను కదా. తస్మా సర్వప్రదో మంత్రః సో అయం పంచాక్షరః స్మృతః స్త్రీభిః శూద్రైశ్చ సంకీర్ణై ధార్యతే ముక్తికాంక్షభిః. ఎంత దయాత్ర హృదయండి పరమాత్మ. వీడు శూద్రులు, వీరు స్త్రీలు అని ఇవి అవి గుణముల బట్టి వచ్చినాయి, అంతేగాని పుట్టుకతో ఎవడికి ఇలాంటివి ఉండవు. సోచేతే ఖిద్యతే ఇతి శూద్ర అన్నారు. ఇతరులు చూసి ఎప్పుడు ఏడ్చేటటువంటి వాడిని శూద్రుడు అన్నారు. వాడి ఆ గుణమది ఓర్వలేని గుణము, అలాంటి వాడిని శూద్రుడు అన్నారు. అంతేగాని అది జాతి కాదు సుమా. ఇక్కడ స్త్రీభి శూద్రైశ్చయ్య, స్త్రీలైనా శూద్రులైనా ఎవరైనా సరే పంచాక్షరీ మంత్రం నమఃశివాయ అనే మంత్రాన్ని నువ్వు జపం చెయ్యి. దీనికి కరన్యాస అంగన్యాసం లేవు స్వామి, ఏం అవసరం లేదని చెప్పారు కదా. నాస్య దీక్ష, దీనికి దీక్షే లేదురా పిచ్చివాడా అని. ఇంత అద్భుతమైన అవకాశం మనకు పరమేశ్వరుడు అందిస్తే ఎందుకు సద్వినియోగం చేసుకోం మనం? కనుక ఈ కార్తీక మాసము కనీసం ఒక వెయ్యి సార్లైనా ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చున్నావు, రావి చెట్టు కింద కూర్చొని జపం చేశావా ఆ ఫలితాన్ని వర్ణించడం ఎవడి సాధ్యం కాదు. బిల్వ వృక్షాన్ని కింద కూర్చొని చేశావా ఇక దాన్ని చెప్పనవసరం లేదు. లేదు ధాత్రీ వృక్షం కింద కూర్చొని చేసావా అంటే ఉసిరిపికి చెట్టు కింద కూర్చొని చేసావా దాని గురించి ఇంక చెప్పనవసరం లేదు. అద్భుతమైన అవకాశం మనకు ఈ కార్తీక మాసం ఇస్తుందండి. మిగిలినటువంటి పదకొండు మాసాలు సుఖశాంతులతో ఉండాలి అంటే ఈ ఒక్క కార్తీక మాసంలోనూ చేసేటటువంటి సాధన విధానం ద్వారా మిగిలిన పదకొండు నెలలు నువ్వు ఆనందంగా గడపచ్చు. కానీ చెయ్యమే, మనము చెయ్యము. చేసి తీర్తే అప్పుడు మనకు విషయం తెలుస్తుంది. ఇక ఇదే స్కందపురాణం తృతీయ బ్రహ్మఖండలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇక నమక చమకం గురించి వస్తుంది ఇక్కడ ప్రస్తావన. ఎంత అద్భుతంగా ఉంటుందండి నమకాన్ని చమకాన్ని చదువుతుంటే ఒళ్ళు పులకించిపోతుందని. శివుడు సాక్షాత్తు అక్కడే ఉంటాడు. ముక్త క్షేత్రములని ఆముక్త క్షేత్రములని కొన్ని ఉన్నాయి. ముక్త క్షేత్రములంటే వచ్చి వెళ్ళిపోవటం, ఆముక్త క్షేత్రం అంటే ఎప్పుడూ ఉంటారు. ఎక్కడ ఉంటారంటే మొట్టమొదటిది కాశీ, రెండవది భృకుటి, మన యొక్క కనుబొమ్మల మధ్య ఉండేటటువంటి ఆజ్ఞాచక్రం దగ్గర ఉండేటటువంటి స్థానం.
ఇంకొకటి శతరుద్రియం. రుద్రంలో ఎప్పుడు స్వామి కొలువై ఉంటారు. అదే చెప్తాను, పూర్వజన్మకృతై పాపై జాయంతే అల్పాయుషో జనాః తాని పాపాని నశ్యంతి రుద్రజపం వతానృణాం. ఎంత గొప్ప మాట అండి ఇది. ఏం చెప్తున్నారు? పూర్వజన్మలో చేసినటువంటి పాపం వల్ల మనకు అల్పాయుష్యు లభిస్తుంది, మనకు అల్పాయుష్యు లభిస్తుంది. ఈ భౌతిక ప్రపంచాన్ని మనం దుఃఖమైనా సుఖమైనా చూడాలనే తపిస్తామే కానీ దుఃఖమయంగా ఉంది చనిపోతాం అనుకుంటారా? ఎవరో వాడి కర్మ కాలేదో ఆత్మహత్య చేసుకుంటాడే తప్ప ఇంకా ఏముందో ఇంకా ఏముందో చూద్దామనే తపన ఉంటుంది ఎవరికైనా. కానీ ఆయుష్ లేకపోతే ఏం చేస్తాం? ఇక్కడ మనకు అదే చెప్తున్నాడు, పూర్వజన్మలో పుణ్యం చేయలేందుకు ఆయుష్ ఉండదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు? రౌద్రాన్ని, ఇక్కడ రుద్రాన్ని ఎవడు జపం చేస్తూ ఉంటాడో వాడి సమస్తమైన పాపాల నుండి తొలగి ఆయుష్ పెరుగుతుంది. అంత గొప్పది శతరుద్రియం అంటే రుద్ర నమక చమకం. ఇంకోటి ఏం చెప్తారు? రుద్రాధ్యాయేన ఏదం స్నాపయతి పరమేశ్వరం తజ్జలైః కుర్వతః స్నానంతే మృత్యం సంతరంతి చ. రుద్రాభిషేకం చేస్తాము. అసలైనటువంటిది ఏమిటి రుద్రాభిషేకంలో? జలం ఏదో పంచామృతాలు ఇవన్నీ మనం చేస్తుంటాం, కానీ జలము అత్యంత పవిత్రమైనటువంటిది. ఆ శుద్ధోదకమైనటువంటి ఆ జలంతో అభిషేకం చేసిన తర్వాత ఆ అభిషేకం చేయబడిన నీటిని మనం కానీ తీసుకొని వాటిని స్నానం చేసినట్లయితే వాడికి మృత్యు భయం పోతుందండి. వాడికి మృత్యు భయం పోతుంది, అకాల మృత్యు దోషాలు పోతాయి. అదే చెప్తున్నారు, శతరుద్రాభిషేకేన శతాయోర్జాయతే నరహం అశేష పాప నిర్ముక్తః శివస్యాన్ దయతో భవేత్. స్కందపురాణం చెప్తుంది యాభై మూడవ శ్లోకంలో, శతరుద్రాభిషేకంతో నరుడు శతాయువు అవుతాడు అని ఇక్కడ. అలాగే అశేషమైన పాపముల నుండి పూర్తిగా ముక్తుడై శివునికి ప్రీతిపాత్రుడవుతాడండి. అంత అద్భుతమైనటువంటిది మనకు నమక చమకం. ఏదో కొంతమంది స్వరయుక్తంగా చేయాలి.
ఆనందంగా ఉండాలి. చదివేటప్పుడు అక్షర దోషం లేకుండా ఆ అక్షరాలు పలికేటప్పుడు దృష్టి అంతా కూడా అక్షరములు మీదే ఉండాలి. అలా కాకుండా దృష్టి ఎక్కడికో పెట్టుకొని ఏదో నోటుకు వచ్చేసింది కదా మనకు, ఇక దాని మీద దృష్టి ఎందుకు అనేటటువంటి భావంతో చేయకూడదు. స్వరమ మీద దృష్టి ఉండాలి, ప్రతి అక్షరం మీద దృష్టి ఉండాలి. అలా చేసినప్పుడే ఆ అద్భుతమైనటువంటి ఆ స్పందన, ఆ శక్తి నీ మీద ప్రసరింప చేయబడుతుంది. అంత పవిత్రమైనటువంటిది రుద్ర నమక చమకాలు. ఇవే కదండి శివుడికి అత్యంత ప్రియమైనటువంటివి. ఇప్పుడు అర్థమైందా? ఒకటి, ఉపదేశం ఉండేటటువంటి వాడు ఈ యొక్క నమక చమకాలతో స్వామిని జపం చేస్తూ అభిషేకం చేయొచ్చు. గురూపదేశం లేదు, వాడేం చేయాలి? నేను చెప్పా కదా నమశివాయ అనేటటువంటిది. లేదండి మేము దీక్ష తీసుకోవాలి, సద్గురువుల దగ్గర దీక్ష తీసుకొని ఆ పంచాక్షరిని జపం చేయాలనుకో, అప్పుడు సద్గురువు నీకేం చెప్తాడు? షడాక్షరి ఇస్తాడు, పంచాక్షరి ఇవ్వడు. నేను చెప్పే కదా, బ్రహ్మవాచకం ఉంటే షడాక్షరి, బ్రహ్మవాచకం లేకుండా నమశివాయ అంటే ఈ నమశివాయ అనే దానికి ముందు ఒక బీజాక్షరం ఉంది, ఆ బీజాక్షరాన్ని తగిలిస్తే అది షడాక్షరి అయింది. అది నా నోటితో చెప్పలేదు, ఎందుకంటే నేను దీక్షితుని కాబట్టి అది నేను బహిర్గతం చెయ్యను. కనుక ఇప్పుడు మీరు దీన్ని చూసి మీకు ఏమర్థమై ఉండాలి? అయ్యో స్వామివారి చెప్పినాడు నమశివాయ అనేది మనం జపం చేసుకోవచ్చు, శూద్రులైనా స్త్రీలైనా ఎవరికైనా దీని మీద అర్హత ఉన్నది, ఇది శుచి మంత్రమని మీకు అర్థమై ఉండాలి. కనుక యథేచ్ఛగా ఈ రోజు నుండి ఇప్పటి నుండి మొదలుపెట్టు, రోజుకి వెయ్యి సార్లు ఇంకా పెంచు, స్వామి ప్రీతి చెందుతాడు. అర్థమైందే? కానీ షడాక్షరీ మంత్రానికి మాత్రం గురూపదేశం ఉంటుంది. ఆ మంత్రానికి కరన్యాస, అంగన్యాస, ధ్యాన ఇత్యాదివన్నీ కూడా దానికి ఉంటాయి. కానీ పంచాక్షరికి ఉండవు. మీకు చెప్పాను కదా, ప్రామాణిక శ్లోకంతో వివరించి చెప్పినాను. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చక్కగా ఈ కార్తీక మాసమంతా కూడా అనుష్ఠానం చేసి శివానుగ్రహానికి పాత్రులు కాండి. సమయాన్ని వృధా చేసుకోవాక. ఎందుకు ఎప్పుడు మృత్యు వచ్చి పెకలిస్తుందో తెలియదు. అదే చెప్తారు కదా, నహి నహి రక్షతి నృకీకరణి భజ గోవిందం భజ గోవిందం మూఢమతే అన్నారు. పరమాత్మను భజించు. కాలేన హి నహి రక్షతి, కాలం తరుముకుంటూ వస్తుంది.
కాలము తరుముకుంటూ వస్తుంది, ఎప్పుడు పెకలిస్తుందో తెలియదు. అయ్యయ్యా లేదా చిన్న పనులు ఉన్నాయి చేసుకొని వస్తానంటే వింటుందా? వినదు. కనుక కాలాన్ని సద్వినియోగం చేసుకోవటమే తెలివైనటువంటి వాడి పని. కనుక ఈ అనుష్ఠానాన్ని చేసి అందరూ కూడా తరిస్తారని ఆశిస్తున్నా. ఈ విషయాల్లో మీకు ఇంకేదైనా సందేహాలు ఉన్నాయనుకోండి, దానికి మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఎందుకంటే ఈ పంచాక్షరి చెప్పాను కదండి, ఈ పంచాక్షరి మంత్రానికి నమశివాయ అనేటటువంటి మంత్రానికి కామ్యంతో అంటే కోరికలతో చేసేవాళ్ళు ఉంటారు. ఇది సంపద కావాలనో, విద్యాప్రాప్తికనో, లేదా దీర్ఘాయుష్యు కోసమనో, లేదా మేము ఏ పని చేసినా కూడా మాకు అక్కడ తగలబడిపోతుందండి, విఘ్నాలు వాటిల్లుతున్నాయి అనేటటువంటి వారైతేనేమి, అపమృత్యు దోషం ఉందండి అనేటటువంటి వారికి కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి. ఆ బీజాక్షరాలను కలుపుకొని నమశివాయ అనేటటువంటి నామాన్ని మీరు జపం చేసినట్లయితే ఆ కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ నేను ఆ బీజాక్షరాలు నేను ఇక్కడ చెప్పటం లేదు. ఎవడికి కావాలో, అయ్యో మేము దీనికోసం బాధపడుతున్నామండి, విద్యాపటం లేదు, లేదా సంపద కావాలి, విఘ్నాలు తొలగిపోవాలి అనేటటువంటి మీ మీ వాంఛలు ఉంటాయి. అందరికీ అన్నీ ఒకే రకమైన వాంఛ ఉండదు. అలాంటి వారేంది ఫోన్ చేయండి, స్వామి మేము ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, దానికోసంగా ఈ పంచాక్షరి మంత్రానికి ఏ బీజాక్షరాలు కలిపి జపం చేస్తే మేము తరిస్తాము, లేదా విద్య మా పిల్లలు విద్య కోసంగా ఏ బీజాక్షరాలు జోడించాలి, లేదా మా పనుల్లో ఆటంకాలు తొలగేదానికి ఏ బీజాక్షరాలు మేము జోడించాలి అని నాకు చక్కగా ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four six call చేయండి. అయ్యో మాకేమీ వద్దండి, మీరు చెప్పినట్టు నమశివాయ అనేటటువంటి మంత్రాన్ని మేము జపం చేసుకుంటామా, దివ్యంగా జపం చేసి తరించండి. ఇక ఎవరి మాటలు వినొద్దు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట నా సొంత నిర్ణయం కాదు. శాస్త్రంలోను ఇప్పుడు మీకు చెప్పాను, స్కాంద పురాణంలో శ్లోకాలతో సహా చెప్పాను మీకు. ఏది శాస్త్రంలో ఉంటుందో అదే నా నాలుక మీద ఉంటుంది, సొంత మాటలు ఉండవు. ప్రామాణికం ఉండాలి. ఒక మాట మాట్లాడుతున్నామంటే దానికి ప్రామాణికం ఉండాలి. ప్రామాణికం లేకుండా ఇష్టానుసారంగా చెప్పేదానికి ఇదేదో మతం కాదండి, సనాతన ధర్మం ఇది.
ఋషిప్రోక్తం ఇది, దైవప్రోక్తం ఇది, వేదప్రోక్తం ఇది. వేదమే మనకు ప్రమాణము, పురాణ ప్రమాణం ఉండాలి. అంతేగాని ఏదో మాట చెప్పేసామండి, ఏదో గూట్లో దీపం పెట్టండి, ఇంకేదో చేయండి, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్పకూడదు. శాస్త్రంలో ఉందే అనుష్ఠానం చెయ్యి, పరమాత్మని యొక్క అనుగ్రహం నీకు లభిస్తుంది. కనుక ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.